నమస్తే, welcome to VN news.
మరీ ముఖ్యంగా ఈరోజు ఈ సూర్యసాయి ఓల్డ్ ఏజ్ హోమును ప్రారంభానికి కృషి చేసిన ఏ సూర్యనారాయణ గారు, ఏ నాగరాజు గారు, సూర్యనారాయణ గారి అల్లుడు రాఘవేంద్రరాజు గారు, ఆయన కుమార్తె శ్రీమతి హరిత, వాసుదేవుడు గారు, శ్రీమతి శకుంతలమ్మ గోపీనాథ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మేము మా కుటుంబం నెలకి 80,000 ఖర్చు పెట్టి 60,000 కానీ 70,000 కానీ ఫ్రీగా మేము అందరికీ భోజనము సదుపాయం కల్పించేసి బిల్డింగ్ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నాము. మా సొంత ఖర్చులతో చేస్తున్నాం సార్. రెండో, అన్ని కులాల వారు కూడా రావచ్చు. మాకు బీద వాళ్ళు ఏం మాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రీగా మేము వాళ్ళకు సర్వీస్ చేయాలని సంకల్పించినాం సార్. మాకు ఉద్దేశం వచ్చింది. షిరిడీ పోయినప్పుడు మేము అనుకున్నాం సార్, ఏదో ఇది ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మేము అనంతపూర్లో పెట్టాలని చెప్పేసి మా అన్న కొడుకు కొద్దిగా నడుపుతున్నాడు సార్ దీన్ని. కొద్దిగా సెక్రటరీగా ఉన్నాడు మా అబ్బాయి, మా అల్లుడు ట్రెజరరు, మా కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీరు. మేమందరం ఆలోచన చేసుకొని ప్రజలకు ఏదైనా చేయాలా వృద్ధులకు అనే మంచి సంకల్పంతో ఇలా బిల్డింగ్కు 16,000 రూపాయలు రెంట్ కడుతున్నాం సార్. ప్లస్ అందరికి వాళ్ళకు అన్నీ అరేంజ్ చేస్తూ వాళ్ళకు కనపరుస్తున్నాం సార్. ఈ సేవా కార్యక్రమం చేయాలని మేము ఎప్పటి నుంచో ఆలోచన చేస్తున్నాం సార్. సార్ వాళ్ళు వచ్చి మాకు చాలా కోఆపరేషన్ చేస్తున్నారు, రామిరెడ్డి సారు మరియు గురుప్రసాద్ సార్ గారు. మీరు ఎవరైనా గాన ఏదైనా చేయాలనుకుంటే మాకు మ్యారేజ్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. మీరు ఏదైనా అమౌంట్ ఇస్తే వృద్ధులకు మేమే ఫుడ్ అంతా అరేంజ్ చేస్తాము. ఎక్కడో వేలు వేలు ఖర్చు పెట్టే బదులు వృద్ధుల మధ్యలో మీరు చేసుకుంటే మీకు ఎంతో పుణ్యం వస్తుంది. కాబట్టి మ్యారేజ్ డే కానీ, డెత్ డేలు కానీ, మ్యారేజ్ ఇది బర్త్డేలు కానీ మా ఆశ్రమంలో మీరు చేసుకోవచ్చు సార్. మాకు ఒక 5,000 రూపాయలు ఇస్తే మేమే అన్నీ చూసుకుంటాం. మీకు మీ అమ్మడు వచ్చిన వాళ్ళకి భోజనాలు అన్నీ పెడతాము. మేమందరం మీకు పూజ కూడా చేసి మీకు మీ పేట పూజ కూడా చేస్తాం సార్. ప్రజలు ఎవరైనా ఉంటే కదా మా ఆశ్రమానికి వచ్చేసి మా స్వీకరించమని కోరుతున్నాం సార్.